Welcome to M R nine news. Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలం నల్లబాల గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన రైతు భరోసా కేంద్రాన్ని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా కార్యకర్తలు, మహిళలు, అధికారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శుభ సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి స్థానిక ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, రైతులు, అధికారులు, పాత్రికేయ మిత్రులు, వేదిక మీద ఉన్న, వేదిక ముందు ఉన్న పెద్దలు అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు గ్రామాలకు సంబంధించి అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మనం అమలు చేశాం. ఎందుకంటే గ్రామాల్లో ఎంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి అంటే ఈరోజు ఎవరు చెప్పినా సరే సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఎక్కడా కూడా దాదాపుగా వివాదాలుండి మాకు రోడ్డు వద్దు అనేటువంటి సమస్య వచ్చిన దగ్గర తప్ప మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా సిమెంట్ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేశాం. ఈరోజు సిమెంట్ రోడ్లు అంత పెద్ద ఎత్తున నిర్మాణాన్ని పూర్తి చేయగలిగాము అంటే కారణం స్థానికంగా నేను అందుబాటులో ఉన్నా, ఎవరు వచ్చినా ఎవరు ఫోన్ చేసినా అయ్యా మా వీధికి సంబంధించినటువంటి సిమెంట్ రోడ్డు ఆగిపోయింది, మిగిలిపోయింది అని చెప్తే వెంటనే అధికారులను పిలిపించి ఆ రోడ్డు ఎందుకు వేయలేదు అని చెప్పి అడిగి ఆ రోడ్డు వేయించడం జరిగింది. దానితో పాటు గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమంలో ప్రతి కుటుంబాన్ని పలకరించాలనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ కుటుంబాలకు ఎంత మేర లబ్ధి జరిగింది, మీకు ఉన్నటువంటి సమస్యలు ఏదన్నా ఉన్నాయని చెప్పి చెప్పి పర్యటించినప్పుడు గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను గుర్తించి వాటికి సంబంధించి కూడా నిధులు మంజూరు చేసి ఈరోజు గడప గడపకి మన ప్రభుత్వం ద్వారా ప్రతి కుటుంబాన్ని పలకరించి ప్రతి కుటుంబం యొక్క సమస్యను పరిష్కరించడానికి, ప్రతి కుటుంబం కోరుకుంటున్నటువంటి అభివృద్ధిని అందించడానికి అనేక రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈరోజు మనం రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభించాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో రైతు అనేటువంటి వాడు ఆలోచన చేయాల్సింది వాళ్ళ సమస్య కోసం. రైతు అనేటువంటి వాడు రచ్చబండ మీద కూర్చొని మాట్లాడాల్సిందే, వాపోవాల్సిందే తప్ప అయ్యా నాకు ఈ సమస్య ఉంది ఎక్కడికి వెళ్ళాలనేటువంటి దానికి రైతు బాధలు చెప్పుకునే దానికి ఒక కార్యాలయం ఉండేది కాదు. ఈరోజు రైతుల బాధలు చెప్పుకోవడానికి కాదు, రైతుల సమస్యలు తీర్చడానికే ప్రతి గ్రామ పరిధిలో ఈరోజు రైతు భరోసా కేంద్రాన్ని తీసుకొచ్చి రైతుల అభివృద్ధి సంక్షేమే జయంగా పనిచేసినటువంటి వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మీరు ఒకసారి ఆలోచించండి, ఈరోజు ఎన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు అమలవుతున్నాయి, ఎన్ని రకాలైనటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు చేరుతున్నాయి అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. అంశం చూసాం, వెయ్యి రూపాయలు ఇచ్చేవాడు చంద్రబాబు నాయుడు. వెయ్యి రూపాయలు పెన్షన్ ఇవ్వాలంటే పొద్దున్నే పాపం వృద్ధులు దివ్యాంగులు ఆ పెన్షన్ ఇచ్చే ఆయన దగ్గరికి పోయి కూర్చోవాలి. ఆయన పది గంటలకు వస్తాడు, వచ్చి ఒక గంట పెన్షన్ ఇస్తాడు. పదకొండు అయిపోతుంది, నేను కాఫీ దగ్గర రావాలని చెప్పి పోతాడు. పదకొండున్నరకు వస్తాడు, మళ్ళా ఒక గంట పెన్షన్ ఇస్తాడు. నాకు ఆకలేస్తుంది, నేను అన్నం తినాలని చెప్పి పోతాడు. పోయి పన్నెండున్నర కల్లా పోయి రెండు గంటలకు వస్తాడు, ఒక గంట పెన్షన్ ఇస్తాడు. మళ్ళీ మూడు గంటలకు నేను టీ తాగి రావాలని చెప్పి చెప్తాడు. మళ్ళీ ఆయన టీ తాగి వచ్చి మూడున్నరకు వస్తాడు, మళ్ళా ఒక గంట పెన్షన్ ఇస్తాడు. నాలుగున్నర అవుతుంది. నా ఊరు చాలా దూరం కాబట్టి నేను తట్టపుట్ట సర్దుకుని పోకపోతే నాకు బస్సు వెళ్ళిపోతుంది అని చెప్పి చెప్పి అందరినీ గాలికి వదిలేసి ఆయన పాటికి ఆయన ఊరు వెళ్ళిపోతాడు. మరలా రెండో రోజు పోవాలి, మూడో రోజు పోవాలి, నాలుగో రోజు పోవాలి, ఐదో రోజు పోవాలి పెన్షన్. ఈ రోజు ఆ విధంగా పెన్షన్ కి ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు చేస్తానని చెప్పి చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన తర్వాత చంద్రబాబు నాయుడు అయ్యో ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి వేసేస్తారేమో కాబట్టి నేను రెండు వేల రూపాయలు చేస్తే నాకు ఓట్లు వేస్తారు, ఆ తర్వాత ఆ ఓట్లలో వచ్చిన తర్వాత గెలిచిన తర్వాత లబ్ధిదారులను సగానికి సగం కోత విధిస్తే నాకేం పెద్ద భారం పడదులే అని చెప్పి చెప్పి ఎన్నికలకు ముందు రెండు వేలు చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు? రెండు వేలు ఉన్నటువంటి పెన్షన్ ని మూడు వేల వరకు పెంచుకుంటూ పోతానని చెప్పి మొట్టమొదటి సంతకం రెండు వేల రెండు వందల యాభై రూపాయల మీద పెట్టాడు. ఆ తర్వాత రెండు వేల ఐదు వందలకి పెంచాడు. మొన్నటి దాకా రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చాడు. నిన్నటి నుంచి జనవరి నుంచి మూడు వేల రూపాయల పెన్షన్. గతంలో మాదిరిగా మీరు ఎదురు చూడాల్సినటువంటి పనే లేకుండా ప్రతి నెల ఒకటవ తేదీ కల్లా కంచెనగా మీ ఇంటి తలుపు తట్టి మీ గుమ్మం ముందు వాలంటీర్ను నిలబెట్టి మీరు ఎప్పుడు నిద్రలేస్తారా, మీ చేతిలో పెన్షన్ పెడదామానని పేదవాడి ఇంటికి పెన్షన్ నడిపించినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. కాబట్టి అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు సంఘ బంధాల్లో ఉన్నటువంటి మహిళల్ని చంద్రబాబు నాయుడు నేను రుణమాఫీ చేస్తానని మోసం చేస్తే ఈరోజు ఆ సంఘ బంధాల పాపం చంద్రబాబు నాయుడు వస్తున్నాడు, చంద్రబాబు నాయుడు వచ్చాడు కాబట్టి మన కష్టాలన్నీ తీరిపోతాయి, మన అప్పులు చంద్రబాబు కట్టేస్తాడని చెప్పి చెప్పి వీళ్ళు కట్టకుండా పాపం ఆపివేస్తే ఆ నిలిపివేసినటువంటి సందర్భంలో ఆ సంఘ బంధాలు కుప్ప కూలిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా నేను నాలుగు విడతల్లో మీరెంతైతే బకాయిలు ఉన్నారో వాటిని తిరిగి చెల్లించేస్తానని చెప్పి చెప్పి ఈరోజు దాన్ని తిరిగి చెల్లించేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఆ రోజు నాకు బాగా గుర్తుంది, ముఖ్యమంత్రిగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు సంబంధించి నాలుగు విడతల్లో నేను చెల్లించేస్తానంటే ఆ రోజు చంద్రబాబు ఏమన్నాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాటలకి ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్ సరిపోదు, ఈ భారతదేశం బడ్జెట్ సరిపోదు, ప్రపంచ దేశాలు అన్ని కలిపినా కూడా బడ్జెట్ సరిపోదు అని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు ఆ రోజు వ్యంగ్యంగా మాట్లాడాడు. ఈ రోజు నేను అడుగుతున్నా చంద్రబాబు నాయుడు, నువ్వు వీలు కాదన్నటువంటి పని, చేయలేనటువంటి పని, నీకు చేతకాని పని, ఇది సాధ్యం కాదన్నటువంటి పని సాధ్యం చేసి ఈరోజు పేదవాడికి నాలుగు విడతల్లో సంఘ బంధాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాలో నగదు జమ చేసినటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారా కాదా ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ చేయూత, పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల కన్నా నాలుగు విడతలుగా డెబ్బై ఐదు వేల రూపాయలు ఇవ్వాలన్నటువంటి ఆలోచన. ఇప్పటికే మూడు విడతలు ఇచ్చారు. ఈరోజు నాలుగో విడత ఈ నెలలోనే ఫిబ్రవరి నెలాఖరు లోపలనే నాలుగో విడత కూడా నిధులు మహిళల ఖాతాలో జమ చేసి జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు ఇచ్చినటువంటి మరొక ప్రధానమైనటువంటి హామీని నిలబెట్టుకోబోతున్నాడు అని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు ఒకసారి ఆలోచన చేస్తే ఎన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు జరిగాయి, ఎన్ని రకాలైనటువంటి పనులు జరిగాయి. పాపం ఆ పెద్ద ఆయన అద్దాలు పెట్టుకుని కనపడుతున్నాడు. నేను అనుకున్నా అది జగనన్న ఆరోగ్య సురక్షలో ఇచ్చినటువంటి అద్దాలని నేను అనుకుంటున్నా. అంతేనా? ఆరోగ్య సురక్షలో వచ్చినటువంటి అద్దాలేనా? ఆరోగ్య సురక్ష కింద ఎంత మందికి కండ్ల వ్యాధి ఉన్నారో వాళ్ళందరికీ పాపం పరీక్ష చేసి, అయ్యా నాకేదో పూసులుగా కనపడుతున్నాయని చెప్పి చెప్పి గమ్ముగా పోవడం, లేదంటే పాపం తట్టుకొని కింద పడ్డం తప్ప డాక్టర్ల దగ్గర పోయి చూపించుకునేటువంటి పరిస్థితి లేదు. ఎవరికైతే వైద్యం చేయించాలో వాళ్ళకి వైద్యం చేయించాడు, ఎవరికి అద్దాలు ఇవ్వాలన్నా వాళ్ళకి అద్దాలు ఇచ్చాడు, ఎవరికైతే ఏదైనా మందులు ఇవ్వాలన్నా మందులు ఇచ్చాడు. ఈరోజు పెన్షన్ ఇంటికి వస్తుంది, రేషన్ సరుకు ఇంటికి వస్తుంది. అదే విధంగా పేదవాడికి సంబంధించినటువంటి బీపీ షుగర్ ఏదన్నా ఉంటే ఆ మందులు కూడా నేరుగా.